I'm very happy.
I'm just putting 24 points.
ఎందుకు you are very happy? బుడ్డిదంట చాలా హ్యాపీగా ఉందంట. అది ఎందుకంత హ్యాపీగా ఉందో కాసేపట్లో అదే మీకు చెప్తుందిలేండి. ఎందుకంటే దానికి కూడా అవ్వలెక్క నోట్ల మాట ఆగదు అస్సలే.
We press it again. You have to press that again. Press that again.
You want to see?
No, this one. That red one.
Hold it, hold it, hold it.
100 inches TV చూస్తారా? అంటే ఒక 2 ఇంచులు తక్కువ, 98 inches. Here you go. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs.
I'm very happy.
I'm just putting 24 points
ఎందుకు you are very happy?
because
Daddy office.
Daddy ఆఫీస్కి.
it needs to
so అదండి సంగతి, అర్థమయ్యే ఉంటుంది కదా. భూమిగాడు ఈరోజు వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్తున్నాడు. అందుకే ఎంత హ్యాపీగా ఉందంటే నవ్వులు పువ్వులు అవుతుంది పాప లేచిన దగ్గర నుండి.
start.
Eat భూమి, లేట్ అవుతుంది చిన్ని కన్నా.
So 60 points, all of the things 60 points are UI.
ఇంకో నీకు nice dress తెచ్చాను. Look your nice.
I'm getting that one.
Okay.
Yes, you're wearing that one.
But if you ask me
But
ఎందుకట్లా?
anything more than this,
Janani have that also.
కానీ ఇప్పుడు జనని రావట్లేదు కదా ఆఫీస్కి, నువ్వు వేసేసుకో, నువ్వు వేసేసుకో ఈ cute dress.
I can't do it. And another thing is this navigate feature also we can do here. Okay. So this navigate.
భూమికైతే వాళ్ళ డాడీ ఆఫీస్ చూడాలని ఎప్పటి నుండో కోరికండి. మార్నింగ్ ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాయ్ భూమి, I'm going to my office అంటాడు. ఇంకా అప్పుడైతే daddy I want to come to your office అని ఎన్ని రోజుల నుంచి అడుగుతుందో. ఫైనల్లీ ఈరోజు భూమిగాడు వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్తున్నాడు. నిజానికి భూమికే కాదండి, నాకు కూడా ఈయన ఆఫీస్ చూడాలని చాలా అంటే చాలా ఉంది. ఎందుకంటే ఇంతవరకు బయట నుండి చూడడమే కానీ వాళ్ళ ఆఫీస్ లోపలికి నేను కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా కోవిడ్ తర్వాత తెలిసిందే కదండి అందరికీ, ఆఫీస్లో ఫ్యామిలీ డేస్ ఇట్లాంటి కాన్సెప్ట్లే మొత్తము మూలకు పడిపోయినాయి. ఈయన అంటే వీళ్ళ ఆఫీస్కి పోవుడే ఎక్కువ, ఇంకా అందులో ఫ్యామిలీ డేస్ లాంటివి లేనే లేవు కనుక ఆయన ఆఫీస్కి వెళ్ళే అవకాశం మాకైతే ఎప్పుడూ రాలేదు. అప్పుడప్పుడు కిడ్స్ని తీసుకెళ్ళొచ్చండి, కానీ నేను లేకుండా ఒక్క పాపని తీసుకెళ్తే ఆయనకు ఆఫీస్లో వర్క్ చేసుకోవడానికి దీనికి దీనికి ఇబ్బందిగా ఉంటుంది కదా అని ఇంకా ఎప్పుడు భూమిని కూడా తీసుకెళ్ళలేదు. ఈరోజు నన్ను భూమిని ఇద్దరిని వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు. సో మేమిద్దరం చాలా హ్యాపీ అన్నమాట.
And we created link types
Sticker
Them as well. We then had kind of like a central admin dashboard
ఉండు, ఉండండి, నేను
Look, I can.
where you don't have to even hit APIs
దిగాక సెట్ చేస్తా.
No, I put it like
anymore. You can just use the ontology and let's say filter to
గట్టిగా.
I put it గట్టిగా already tell you want me to do it again.
a particular project, see all of the users who are linked to that project, and you can also see what role they
సింపుల్గా చెప్పాలంటే a happy day in my husband's office అన్నమాట. ఈ రోజు కూడా ఏదో మేము అడిగినందుకు ఆఫీస్కి తీసుకెళ్తున్నారు అనుకునేరు, అస్సలు గానే కాదు. ఓ పని ఉన్నది, ఆ పని కోసమే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. ఇంతకు అదేంటో చెప్తాం చెప్తాం, మంచిగా ముచ్చట పెట్టుకుందాం. ఇంకా ఆఫీస్కి వెళ్తున్నాం కదా, దారిలో గ్యాస్ కూడా అయిపోయిందంట. సో గ్యాస్ ఫిల్ చేపించేసుకొని let's go to my husband's office. డల్లాస్ని నేనైతే ఫ్లైఓవర్స్ పట్టణం అంటా అండి, ఎందుకంటే ఎడబట్టినా ఫ్లైఓవర్లే కనిపిస్తుంటాయి. అయ్య బాబో, ఎంత ట్రాఫిక్ ఉందో, కారు కదలట్నే లేదు, ఎడ్ల బండి లెక్క అవుతుంది. రోజు పొద్దున నేను ఆఫీస్కి పోయేటప్పుడు ఇట్లనే ఉంటది కాబోలు. ఇంకొచ్చేసినట్టేనండో, ఎగ్జిట్ తీసేసుకుంటున్నాం ఇప్పుడే. ఇక జర్రంత సేపట్లో మా ఆయన ఆఫీస్లో ఉంటాము. అదేలేండి, మా ఆయన ఆఫీస్ని చూస్తాము. ఇవన్నీ అయితే ఆఫీస్లకు పక్కకే ఉన్న అపార్ట్మెంట్స్ అన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి. ఈ ఏరియాకైతే నేను ఆల్రెడీ వచ్చినా అండి, ఎందుకంటే మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు మా ఆయన ఆఫీస్కి దగ్గరలోనే ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు సాయంత్రం పూట వాకింగ్ అని మా ఆయన 2-3 సార్లు ఈడికి మా తీసుకొచ్చిండు, కానీ లోపల దాకా ఎప్పుడు పోలే, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో అదే అండి, ఈరోజు కూడా మా ఆయన ఏదో నా మీద ప్రేమతో నా ఆఫీస్ చూపిద్దామని పట్టుకొచ్చిండు అనుకునేరు, అట్లాంటిది ఏం లేదు. ఈరోజు ఏంటంటే వాళ్ళ ఆఫీస్లో డెంటల్ ఇన్సూరెన్స్ వాళ్ళది క్యాంపింగ్ నడుస్తుంది. సో ఫ్యామిలీ మొత్తము చెకప్ చేపియొచ్చు అన్నమాట. బేసిక్ చెకప్ అండి, జస్ట్ చూసి ఎక్కడన్నా ప్రాబ్లం ఉందంటే ప్రాబ్లం ఉంది అని చెప్తారు, దానికి ఏం ట్రీట్మెంట్ చేయరు. బట్ పండ్లు క్లీనప్ అంటే టూత్ క్లీనప్ అలాంటివి మాత్రము చేస్తారన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే డెంటల్ ఇన్సూరెన్స్కి మనం చాలా చాలా ఎక్కువ పే చేస్తాము. మనం పే చేసేదానికి వాళ్ళు చేసేదానికి పెద్ద పొంతన కూడా ఉండదు. బట్ ఏదో ఇంకా క్లీనప్ అది చేస్తారని చెప్పేసి పట్టుకొచ్చిండు అన్నమాట.
సో ఫస్ట్ అయితే మా ఆయనకు చెకప్ స్టార్ట్ చేసిండ్రు. నేనేమనుకున్నా అంటే ఆయనకు ఒక రెండు పండ్లకు కొంచెం బ్లాక్ బ్లాక్ ఉంటుంది, సో అవి కంప్లైంట్ చేస్తారేమో, ఈ రెండు పండ్లు ఇలా ఉన్నాయి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి, మీరు చూపించుకోవాలి అని చెప్తారేమో అనుకున్నా. కానీ that's very common, not an issue అని చెప్పిండ్రు. అండ్ ఇప్పుడు ఇంకీనకు క్లీనప్ స్టార్ట్ చేస్తున్నారు. జనరల్గా ఏంటంటే పండ్లల్లో చిన్న హోల్ ఉన్నా కూడా, క్యావిటీస్ ఉన్నా కూడా నార్మల్ క్లీనప్ కూడా చేయరంట. ఇంకా భూమిగాడైతే she's enjoying in her own world, నేను డాడీ ఆఫీస్కి వచ్చాను అని ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. అస్సలు మేము వెళ్ళిపోయే వరకు ఫుల్ స్మైలింగ్ ఫేస్తో ఉంది పాప. పక్క రూమ్లో ఈయనకు టూత్ క్లీనప్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడే ప్యారలల్గా నాకు కూడా చెకప్ చేయడానికి వచ్చిందనమాట తిను. కానీ సర్ప్రైజింగ్లీ ఆమె ఏం చెప్పింది తెలుసా అండి, నాకు తెలుసు నాకు ఒక పన్నుకి చిన్న హోల్ ఉంది, బట్ అదంత ప్రాబ్లం అని అనుకోలేదు. మీకు ఆ హోల్ ఉంది, ఇప్పుడు నేను చెకప్ అంటే టూత్ క్లీనప్ చేసిన అనుకో మీకు చాలా పెయిన్ వస్తుంది, so I'm not ready to do any tooth cleanup for you అన్నది. నాకేం చేయనేలేదు, ఉత్తగా ఉత్తగా పోయి ఆడ కాసేపు కూర్చొని వచ్చినట్టే ఉంది. బట్ తను నాకేం సజెస్ట్ చేసిందంటే, మనకు టీత్ ప్రాబ్లం అనగానే అది చాలా ఈజీ, లైట్ తీసుకోవచ్చు అనిపిస్తుంది, బట్ అది ఎంత లేట్ చేస్తే అంత మనకే effect. So go get the treatment done as early as possible అని అయితే చెప్పింది. ఆమె చెప్పడం చెప్పింది, కానీ అమెరికాలో పండ్ల డాక్టర్ దగ్గరికి పోవాలంటే ఎంత ధైర్యం కావాలి చెప్పండి. ఇక్కడ ఒక సామెత అండి, పండ్ల డాక్టర్ దగ్గరికి పోతే ఆస్తులు రాపించుకుంటారు అనేది కామన్ సేయింగ్ అన్నమాట. ఎందుకంటే అంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఇక్కడ డెంటల్ ట్రీట్మెంట్స్ అన్నీ. చాలా మంది ఇంకా ఇండియా వచ్చినప్పుడు చూపించుకుందామని ఆ ప్రాబ్లమ్స్ని అట్లనే దాపెట్టుకుంటారన్నమాట, పండ్ల ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పండ్ల ప్రాబ్లమ్స్ కూడా అంటే డెంటల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అండి. ఇంకా ఎస్పెషల్లీ కిడ్స్కి అయితే దాదాపు మేబీ మరి చాక్లెట్స్ ఎక్కువ తినటమా లేకపోతే ఇక్కడ ఫుడ్ వల్లనా తెలియదు, కానీ చాలా చిన్న ఏజ్ నుండే మనకి డెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి బయటపడుతూనే ఉంటాయి. అండ్ ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్రతి 10 మందిలో 6గురికి మనం క్లిప్పులు చూస్తుంటాం. అంటే పంటికి క్లిప్ సెట్ చేస్తారు కదా, అదైతే చాలా కామన్గా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇంకో విషయం అండి, ఒక్కరికి పండ్లకు మనం క్లిప్ పెట్టిస్తాం కదా, అలా పెట్టించాలంటే దగ్గర దగ్గర $8,000 నుంచి 10,000 US dollars అవుతాయి, మామూలుగా కాదు. అంటే దాదాపు 7 లక్షల నుంచి 9 లక్షల రూపాయలు ఒక్కరి పండ్లకు క్లిప్ పెట్టించాలంటే ఓన్లీ ఒక్కరికి. అందుకు కాదనేది అమెరికాలో పళ్ళ డాక్టర్ దగ్గరికి పోతే ఆస్తులు రాపించుకుంటారని. ఇంకా ఈ ప్లేస్ అయితే బాగుందండి. చుట్టంతా మనకు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. ఆ మధ్యలో మనకి ఇట్లా వైడ్ స్పేస్ ఉందన్నమాట. సో ఇక్కడ మంచిగా ఆడుకోవడానికి. ఇక్కడికైతే ఇంతకుముందు కూడా వచ్చినాం, చెప్పినాం కదా ఒకసారి ఏదో పనుండి వచ్చినప్పుడు ఇక్కడ బయట ఆడుకున్నది. అది గుర్తు పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి తీసుకురమ్మంటే తీసుకొని వచ్చిన. ఎంజాయ్ చేస్తుంది, దానికి తెలుసు కదా, చకచక అదే పోయి ఆడుకుంటుంది.
మనమా అక్కడి నుంచి వచ్చాం.
Yes. That one?
No, this one, this door.
That one?
This one. Yeah.
Next ఇంకా మా ఆయన భూమిని నన్ను 5th ఫ్లోర్కి పట్టుకొచ్చిండు. ఇది లైబ్రరీ అంట. అంటే కిడ్స్ని ఎంగేజ్ చేయడానికి చిన్న చిన్న యాక్టివిటీస్, గేమ్స్ అట్లుంటాయంట. సో భూమి కాసేపు టైం పాస్ చేస్తుంది కదా అన్నిటికి తీసుకొచ్చిండు.
భూమి ఇలా రా, చేద్దాం దా, words form చేద్దాం దా.
So we referenced a resource
ఇలా రా నాన్న, mummy will help you దా.
భూమి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఇంకా కిడ్స్ ఎవ్వరు లేరా నేను ప్లే చేయడానికి అని అడుగుతుంది పాపం. అయితే ఇంకా వాళ్ళ డాడీ చెప్పిండు, ఇంకా పక్కకే క్యాంటీన్ ఉంటుంది, అక్కడ మంచిగా నీకు బిస్కెట్స్, కుకీస్, చాక్లెట్స్ అన్నీ ఉంటాయి, నీకు నచ్చినవి తీసుకొచ్చుకో అని అంటే ఇంకో దాన్ని తీసుకొని వచ్చిన. ఇంకా భూమిగాడు అయితే దానికి నచ్చినవి కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి నా బ్యాగ్లో పెట్టేసింది.
హాయ్.
హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే.
ఇక్కడ క్యాబిన్ చూసారా, చిట్టి చిట్టి డెస్క్ లాగున్నాయి, భలే ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండే ఇంతసేపు, అందుకనే అప్పుడు షూట్ చేయలేదు వీడియో. అండ్ ఇంకా చారి వాళ్ళ కొలీగ్ వచ్చాడు. ఆయన లంచ్కి ఏం తెచ్చుకున్నాడంటే గోంగూర రైస్ తెచ్చుకున్నాడు, స్పైసీగా మంచిగా ఉండే, మాకు కూడా కొంచెం పెట్టిండు. తర్వాత ఈయనకు వచ్చేసి మధ్యాహ్నం 2 దాకా ఏదో ట్రైనింగ్ ఉందండి. సో ఇప్పుడే ట్రైనింగ్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఆఫీస్కి టాటా బై బై చెప్పేసి బయటకు వచ్చినాం. 2 o'clock అయ్యేసరికి ఫుల్ అంటే ఫుల్ ఆకలి అయింది. దగ్గరలో ఉన్న ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంటే తిందామని వచ్చినాం ఇప్పుడే.
అయిపోయిందా ఆఫీస్ విజిట్? ఏ అప్పడం మిగిలిందా నీకు? దా.
ఇది పట్టుకొని రావాలంట బయటకి. ఎవరైనా చూసి ఏమనుకుంటారు, తిని అప్పడం కూడా వదిలిపెట్టకుండా వచ్చింది అనుకుంటారు.
కక్కుర్తి ఫిలో. ఏంటి? సరే.
వీడియో వద్దంట దానికి. బ్లాగర్ కూతురువే నువ్వు.
ఈయన ఆఫీస్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అరగంట దూరం అండి. ఇంకా ఎలాగూ ఇంత దూరం వచ్చినాం కదా అని కొన్ని సరుకులు కూడా తీసుకుందామని ఇప్పుడే కాస్కో హోల్సేల్కి వచ్చినాం. ప్రస్తుతం మా హాల్లో ఉన్న టీవీ వచ్చేసి మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు తీసుకున్న టీవీ. ఆ ఇంటికి ఆ టీవీ పెద్దగానే అనిపించేది. ఈ ఇంటికి వచ్చినాక ఏమవుతుందంటే నాకు కిచెన్ నుంచి ఆ టీవీ కనిపిస్తూనే లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఆ టీవీ పైన హాల్కి, గేమ్ రూమ్ అంటాం కదా, ఆడికి షిఫ్ట్ చేసేసి హాల్లోకి కొత్త టీవీ తీసుకుందామని చూస్తున్నాము. కానీ ఇప్పుడే కాదు, 2 వీక్స్ తర్వాత, అంటే నెక్స్ట్ మంత్ తీసుకుందాం అనుకుంటున్నాం.
100 ఇంచెస్ టీవీ చూస్తారా? అంటే ఒక 2 ఇంచులు తక్కువ, 98 inches. Here you go. మీకు ఇక్కడ చూస్తే తెలియట్లేదేమో, చాలా పెద్దగా ఉంది. ఎంత పెద్దగా ఉందంటే నా అంతుంది ఆల్మోస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా $1,800 అనమాట. 98 ఇంచెస్, ఒక 2 ఇంచులు తక్కువ కానీ రౌండ్ ఫిగర్ సెంచరీ. మీడియా రూమ్లో ప్రొజెక్టర్ బదులు ఇది పెట్టేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
సో ఈ రకంగా అనుకోకుండానే కానీ ఈరోజు హ్యాపీ ఫ్యామిలీ డే అవుట్ లాగా అయిపోయిందండి. పొద్దున్నే లేచినామా, లేచి మా ఆయనతో పాటు ఆయన ఆఫీస్కి వెళ్ళినాము. ఆఫీస్లో బాగానే మంచిగా మధ్యాహ్నం దాకా టైం పాస్ చేసినాం. బుడ్డిది కూడా బాగానే ఎంజాయ్ చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది ఆయన ఆఫీస్కి తీసుకుపోయినందుకు. నెక్స్ట్ వచ్చేసి బయట లంచ్ చేసినాము. ఆ తర్వాత ఇగో షాపింగ్కి వచ్చినాము. ఇంకా టీవీ తీసుకోవాలన్నది ఫ్యూచర్ ప్లాన్ కనుక వాటి కాస్ట్ ఎట్లుంది, ఇప్పుడు ఎలాంటి మోడల్స్ ఉన్నాయని వాటిపైన కూడా ఓ లుక్కేసాము.
This is the second option. If you notice here, there is
ఇంక ఇప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయ్యాము.
the two ACA cards.
చెప్పినా కదండి, ఈ మధ్య మేము ఎటు పోతే, అంటే మేము ఎటు పోతే కాదు, మేము బయటకు వచ్చినప్పుడే వర్షం కూడా బయటకు వస్తుందన్నమాట మమ్మల్ని ఖచ్చితంగా పలకరించాలని.
As long as we make these ACA cards and we just do the get authenticated to Raspberry and then as long as we get these two ACA cards, we will know what kind of option.
ఎందుకంటే దానికి మేమంటే అంత ఇష్టం ఉన్నట్టుందిలా. అబ్బా, పొద్దున 8ంటికి ఎప్పుడో ఇంటి నుంచి బయట పడితే మళ్ళీ ఇగో సాయంత్రం ఈ టైంకి ఇంటికి చేరొచ్చినాం అన్నట్టు. బాగా టైర్డ్ అయినాము, బట్ it's very happy అండి. హ్యాపీ డే అవుట్ లాగా గడిచిపోయింది. I hope you enjoy this video. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, గట్లనే Swathi Styles and Vlogsకి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనా? Bye bye, meet you all soon with another super cute video. ఉంటా మళ్ళా.